హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. ఈరోజు వీడియో ఏంటనేసి అంటే, మొన్న బాడీ కొలతలు ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియో అయితే మంచి రెస్పాండ్ వచ్చింది. అంటే షోల్డర్ లెంత్ అనేది ఎంత తీసుకోవాలి, నెక్ డీప్ ఎంత తీసుకోవాలి అని చెప్పి అడిగారు కదండి. ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారు కాబట్టి అసలు ఇప్పుడు నేను ఎంత షోల్డర్ లెంత్ ఎంత తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ నెక్ డీప్ కానీ బ్యాక్ నెక్ డీప్ కానీ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒకవేళ మనం ఒకే కస్టమర్వి పది బ్లౌజెస్ కుట్టాలి అనుకున్నా కూడా నేను ఏ మెథడ్లో కుడతాననేది కూడా మీతో షేర్ చేస్తాను. ఓకేనా? నేను ఎలా కుడతాననేది చూపిస్తాను. సో మీరు అందరూ కూడా ఒకసారి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? వీడియోని సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు కస్టమర్వే ఒక సిక్స్ బ్లౌజెస్ అవి మొత్తము కూడా, అంటే మనం ఒకవేళ టెన్ బ్లౌజెస్ ఉన్నా కూడా నేను ఇలాగే కటింగ్ చేస్తానన్నమాట. అంటే నేను ఎలా కటింగ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకే కస్టమర్ అనమాట. అయితే ఇక్కడ నేను రెండు బ్లౌజులే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆరు బ్లౌజెస్కి కూడా నేను ఆల్రెడీ మూడు బ్లౌజులు అనేవి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయించేసాను. ఇంకా మూడు ఉన్నాయి, ఒకటి మోడల్ కుట్టాలి. సో ఇలా మనం ఏదైనా కూడా ఇలా పది బ్లౌజులు ఉన్నా కూడా మనం ఇలా కుట్టాలి అనుకున్నప్పుడు ఇలాగ ఒకటే చూసారు కదా, ఇలాగ మనకి కటింగ్ లేని సైడు మనం ఇవన్నీ కూడా ఒక సైడే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని నేను ఆల్రెడీ ముందుగానే ఒక మొత్తం ఒక సెట్ అయితే కటింగ్ చేసి పెట్టేసుకుంటానండి ఫస్ట్ మెజర్మెంట్స్ ప్రకారం. ఎందుకంటే ప్రతి దాని మీద డ్రాయింగ్ వేయను. ఇదిగోండి ఇలాగా ఒక ఒక పార్ట్ అనేది కటింగ్ చేసేసాను. దీని మీద ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాం అనమాట. ఇలా పెట్టుకుని ఇలాగా మొత్తం కూడా ఒకవేళ ఎన్ని బ్లౌజెస్ ఉన్నా కూడా చాలా ఈజీగా అవుతుందండి. పది నిమిషాల్లో మనకి కటింగ్ అంతా కూడా కటింగ్ అంతా అయిపోద్ది అనమాట. విసుగుండదు, ఎందుకంటే పది బ్లౌజులు కూడా మనం బ్లౌజ్ బ్లౌజ్కి కటింగ్ చేయాలి అనేసి అంటే చాలా విసుగు వస్తుంది కదండి. ఇప్పుడు చాలామంది అడిగారు కదా, బాడీ కొలతలు బాడీ కొలతలు తీసుకుంటే కనుక షోల్డర్ నెక్ బ్యాక్ డీప్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంక ఎంత పెట్టాలి అని చెప్పి అడిగారు కదండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం డ్రాయింగ్ అనేది వేస్తున్నాను. చూసారు కదండి, ఇక్కడ షోల్డర్ అనేది సిక్స్ పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎవరికైనా కూడానండి నేను థర్టీ టూ నుంచి, అంటే స్టార్టింగ్ థర్టీ టూ నుంచి మీకు షోల్డర్ ఒకవేళ నడుము లూజ్ అండి నేను చెప్పేది, ఈ నడుము లూజ్ థర్టీ థర్టీ కూడా థర్టీ, థర్టీ టూ, అలాగే థర్టీ సిక్స్, ఓకేనా? థర్టీ సిక్స్ కానీ thirty eight, last thirty eight ఉంటుంది. ఇలా ఈ ఈ కొలతలు ఉన్న ఎవరికైనా కూడా మనం షోల్డర్ అనేది సిక్సే పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ కంపల్సరీగా సిక్సే పెట్టుకోవాలండి. అంతకన్నా అంటే మీకు థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా అంతకన్నా మీరు తగ్గించుకున్నా బాగోదు. మినిమం సిక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి ఎవరికైనా కూడాను. ఇంకా థర్టీ లోపు ఉంటుంది కదా, twenty four, twenty six, twenty eight, thirty ఇలా. అంటే ఈ థర్టీ అనేది అటు జరుగుతుంది ఇటు జరుగుతూ ఉంటుంది పర్సన్ బట్టి. ఓకేనా? ఈ కొలతలు వచ్చినప్పుడు మాత్రం ఏం చేయాలి అనేసి అంటే ఫైవ్ హాఫ్ అనేది పెట్టుకోవాలి ఈ షోల్డర్ అనేది. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంటే ఇంకా ఇది బండ గుర్తుగా పెట్టేసుకున్నారంటే మీకు blousecutting అనేది ఈజీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం చంక తీసుకుందామండి. ఓకేనా? ఈ చంక లూజ్, ఈ ఈ చంక ఈ షోల్డర్ తీసుకున్నాం కదా, ఈ చంక అనేది మనం చంక లూజుని బట్టి తీసుకోవాలి కదా. చంక లూజు సిక్స్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? అంటే ఇంకా ఫిఫ్టీను, ఫోర్టీను అలా ఉంటే ఇప్పుడు ఇదిగోండి ఫిఫ్టీన్ కానీ ఫోర్టీన్ కానీ ఉందనుకో, అంటే చంక లూజ్ ఇది ఫిఫ్టీన్ కానీ ఫోర్టీన్ కానీ ఉందంటే అప్పుడు షోల్డర్ మనం ఎంత పెడతాం, ఫైవ్ హాఫ్ పెడతాం కదా, ఫైవ్ హాఫ్ అలా పెట్టుకుంటాం కదా. ఇక్కడ సిక్స్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ కింద డౌన్కి నేను చెప్పేది, ఈ పైనుంచి కింద డౌన్కి ఇలాగా సిక్స్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి సిక్స్టీన్ కావాలి కదండి. ఓకేనా? చంకలు సిక్స్టీన్ అయినా సిక్స్టీన్ హాఫ్ అయినా సెవెంటీ సెవెంటీన్ అయినా సెవెంటీన్ వరకు కూడా మీరు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి పెంచుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుని మీరు ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ వేసుకుని ఇలా కంపల్సరీగా ఇలాంటి స్కేల్ ఒకటి ఉండాలి మీ దగ్గర. ఇలాంటి టేప్ తోటి కంపల్సరీగా ఇలాగా నీట్గా డ్రాయింగ్ అనేది వేసుకోండి. ఓకేనా? బ్లౌజే కదా అని ఎలా పడితే అలాగా డ్రాయింగ్ వేశారనుకోండి మీకు కొంచెం అడ్జస్ట్మెంట్స్ కూడా నీట్గా ఉండదనమాట. అది ఇందులో కూడా మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది చూద్దామండి. ఈ రౌండ్ ఎంత తీసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు కదా. ఈ రౌండ్ వచ్చేసరికి ఏ బ్లౌజ్ అయినా కూడా మీరు బండగా గుర్తుపెట్టుకోండి, వన్ అండ్ హాఫ్. ఓకేనా? కంపల్సరీగా, ఎందుకంటేనంటే ఇంకా ఇవి మీరు బండగా మైండ్లో గుర్తుపెట్టేసుకోవాల్సిన విషయాలండి. ఇంకా ఎందుకంటే మీకు ఏ బ్లౌజ్ అయినా కూడా మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి, కొన్ని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. అది బ్లౌజ్ని బట్టి చేయాలి. కానీ ఈ ఈ లోత్ అనేది కంపల్సరీగా ఎప్పుడు కూడా వన్ అండ్ హాఫ్ ఉండాలండి కంపల్సరీగా. ఇది చూసారా, వన్ అండ్ హాఫ్ వచ్చిందండి. నేను ఆల్రెడీ కటింగ్ చేసుకున్న బ్లౌజ్ అనమాట ఇది. మీరు అడిగారని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని ఈ రౌండ్ అనేది తీసుకోవాలి.
ఓకేనా? కరెక్ట్గా ఇలా రౌండ్ తీసుకోవాలండి. ఇలాగా ఒకవేళ మీకు ఇలా రౌండ్ తీయడం అనేది దీంతో చేతితో తీయడం అనేది రాలేదనుకో, ఇలాంటి కరువు స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ మీరు బయట షాప్లో దొరుకుతుందండి, ఫ్యాన్సీ కొట్లో తీసుకొచ్చుకుని మీరు ఇలాగా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను షోల్డర్ అనేది ఎలా వచ్చింది అనేది. ఇక్కడ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం టేప్తో కొలిచేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చులోకి వెళ్తుంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఎప్పుడు కూడా ఖర్చులోకి వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇప్పుడు మనం ఓకేనా, ఇదిగో ఎయిటీన్ అంటే పదహారు కదా. నడుము లూజ్ వచ్చేసరికి ఇక్కడ ఎనిమిది అంటే ఎనిమిది మూడు నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు కదండి. ఓకేనా? ఒక వన్ ఇంచ్ అనేది మనం కంపల్సరీగా డాట్స్ పోయడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. ఈ డాటు ఈ షోల్డర్ చంక లూజు రెండు కూడా ఇలాగా లెవెల్ అయిపోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ పోసిన ఈ డాటు అలాగే మనం ఇక్కడ చూసుకున్న ఈ చంక రౌండ్ దగ్గర చూసుకున్న లూజు, ఈ రెండు కూడా చూసారు కదా, ఇక్కడ లెవెల్ అయిపోయింది. కంపల్సరీగా లెవెల్ అవ్వాలండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి. ఇదంటారా ఎక్స్ట్రా ఖర్చు, మీ ఎంత కావాలనేది అంత, టూ ఇంచెస్ కావాలా, టూ హాఫ్ కావాలా, one and half, maximum one and half అయితే ఖర్చు సరిపోతుంది అనమాట. ఓకేనా? మీకు థర్టీ టూ సైజు కాబట్టి నేను చూ చూపించాను ఎలాగా. ఇంకా ఇంతేనండి, ఇవన్నీ అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అనమాట షోల్డర్ అనేది. ఓకే, ఇంకా ఇప్పుడు షోల్డర్ అనేది చెప్పాను కదా, మరి ఈ నెక్ డీప్ ఎలా తీసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు కదా. నెక్ డీప్ అనేది ఇదిగో చూసారు కదా, ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఓకేనా? ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను అనేసి అంటే ఇంకా మనకి రిమైనింగ్ ఎంత ఉంటుంది, త్రీ ఇంచెస్ ఉంటుంది అనమాట. వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందండి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇంపార్టెంట్ పాయింట్. చూడకుండా మీరు స్కిప్ చేశారంటే మిస్ అవుతారనమాట. ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ ఉంది కదా, ఈ త్రీ ఇంచెస్ మనకి ఒక పావు ఇంచ్ అనేది ఇక్కడ పైపింగ్ వేసినప్పుడు క్లాత్ పోతుంది. అటు సైడ్ నుంచి పావు ఇంచ్ అనేది మనకి ఏమవుతుంది, ఖర్చులోకి వెళ్తుంది కదా, మనకి ఇంకా రిమైనింగ్ మిగిలేది టూ హాఫ్ అంతే షోల్డర్ అనేది. ఇది షోల్డర్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేసి అంటే, ఇప్పుడు నేను షోల్డర్ నాకు టూ హాఫ్ కావాలి కాబట్టి నేను ఇలా పెట్టుకున్నానండి. అయితే కొంతమంది కస్టమర్స్ త్రీ ఇంచెస్ అడుగుతారు, అంటే ఈ షోల్డర్ వెడల్పు అనేది పెంచే అదే తగ్గించకండి, నాకు పెంచండి, ఎందుకంటే నెక్ డీప్ ఎక్కువ చేయొద్దు అని చెప్పి అంటారు కదా. అప్పుడు మీరు ఇక్కడ నేను త్రీ పెట్టుకున్నాను కదా, ఇక్కడ వరకు పెట్టుకోవాలి, త్రీ హాఫ్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మనకి నెక్ డీప్ డీప్ ఎంత కావాలో అంత చూసుకోవాలన్నమాట. ఈ పది ఇంచులు కావాలా, లేకపోతే తొమ్మిది కా తొమ్మిది కావాలా, తొమ్మిదిన్నర కావాలా, పది కావాలా, పదిన్నర కావాలా అనే దాన్ని పెట్టుకొని ఇప్పుడు నేను పది ఇంచులకి అనుకో చెప్తున్నాను. పది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇప్పుడు త్రీ ఇంచెస్ కాడి నుంచి చూద్దాం. ఓకేనా?
చూసారా, ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోండి. అది ఏ నెక్ అయినా కూడా మీకు అనవసరం, ఫస్ట్ ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోండి, అంటే నార్మల్ నెక్ అనమాట. చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏ ఏ మోడల్ కావాలనే దాన్ని బట్టి డిసైడ్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇక్కడ త్రీ పెట్టారు కదా, ఇక్కడికి వచ్చేసరికి త్రీ హాఫ్ అనేది పెట్టుకోవాలి. ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీగా కిందకు వచ్చేసరికి పెంచుకోవాలన్నమాట. అప్పుడే మీకు రౌండ్ షేప్ అయినా కూడా మీరు ఏదైనా షేప్ తీయాలన్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ రౌండ్ తీయాలి కదా, మరి ఇక్కడ రౌండ్ తీయాలి కాబట్టి ఇక్కడ ఎక్కువ పెట్టుకోవద్దండి, ఇక్కడ ఒక వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ చెప్పాను కదా చంక దగ్గర, ఇక్కడ వచ్చేసరికి ఒక వన్ ఇంచు. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలండి కంపల్సరీగా. ఇలాంటివన్నీ మీరు గుర్తుపెట్టుకున్నారంటే మీ blousecutting అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కదా. ఇప్పుడు ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఓకేనా? నాకైతే ఇదంతా కొంచెం చిరాకు అయిపోయింది, ఎందుకంటే మీకు చూపించడం వల్ల. ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా అంతేనండి, సేమ్ యాజ్ టీజ్గా. బ్యాక్ నెక్ ఎంత పెట్టుకున్నాము సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ నెక్ కూడా అంతే. ఇక్కడ మనం ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఇప్పుడు సపోజ్ మనకి సెవెన్ ఇంచెస్ వచ్చిందనుకో, ఈ సెవెన్ ఇంచెస్ దగ్గర మనం ఎగ్జాక్ట్గా ఇలా తీస్తాం కదా. తీసిన తర్వాత ఇక్కడ కొంచెం మనకి ఫ్రంట్ నెక్ అనే అనేది ఇంకా కొంచెం మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇక్కడ త్రీ పెట్టాం కదా, ఇక్కడ త్రీ అంటే ఫోర్ ఇంచెస్ వరకు ఇక్కడ పెట్టుకోవచ్చండి. త్రీ త్రీ బై ఫోర్ అలా ఫోర్, ఓకేనా? అంటే మీరు రౌండ్ తిప్పుకునే షేపు ఎంత నీట్గా రౌండ్ తిప్పుకుంటారనే దాని ప్రకారం మీరు ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఫ్రంట్ షేప్ అనేది రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా రావాలి నీట్గా, అంటే ఫ్రంట్ రౌండ్ అనేది కరెక్ట్గా తిరిగినప్పుడే మీకు బ్లౌజ్ అనేది అందంగా కనిపిస్తుంది ఏ సారీ కట్టుకున్నా కూడా. అదే మీకు ఈ బ్లౌజ్ అనేది ఇలా క్రాస్ వచ్చేసిందంటే బ్లౌజ్ చాలా చిరాగ్గా ఉంటుంది కాబట్టి మీరు ఈ రౌండ్ అనేది చాలా నీట్గా తీసుకోవాలన్నమాట. ఇదేనండి, ఓకేనా? చూశారు కదా, అయితే షోల్డర్ ఎంత పెట్టాలి, చంక లూజ్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది నేను చెప్పినవన్నీ మీరు మైండ్లో బండగా గుర్తుపెట్టుకున్నారు అనేసి అంటే కంపల్సరీగా మీరు మెజర్మెంట్స్ ప్రకారం కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను ప్రతిదీ కూడా వీడియో షేర్ చేస్తూనే ఉంటాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుందండి, వెళ్తే ఇంకా నాకు నలుగురికి కూడా రీచ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మేము వీడియోస్ అనేవి చాలా ఓపికతో వీడియోస్ అవి షేర్ చేస్తున్నాం అనమాట. మీరు కూడా చూసి ఇంకా కామెంట్స్ అనేవి పెడతా ఉన్నారనుకో మాకు కూడా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ అంతా కూడా నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. అంటే నా వీడియో చూసి మీరు కంపల్సరీగా ఒక బ్లౌజ్ ఏదైనా మీరు డిజైన్ చేసుకోవాలి అనుకున్నా, ఒక సక్సెస్ఫుల్గా టైలర్ మీరు బయట రాణించాలి అనుకున్నా కూడా నేను అవన్నీ కూడా టిప్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తూనే ఉంటాను అనమాట. ఓకేనా? వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.